మీ అందరికీ వందనాలండి. వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథం పదాధ్యాయము ఆరో వచనం, నీతిమంతులు తల మీద ఆశీర్వాదం వచ్చునని మరి ఈ యొక్క సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియులారా చూడండి, నీతిమంతులు తల మీద మరి చూడండి ఏ విధంగా అయితే మరి ఆశీర్వాదం ఉన్నది అని మరి దేవుడు మరి మాట్లాడారు. మరి చూడండి, ఈరోజు విశ్వాసులైన మీరు ఏ విధంగా మీరు ఉండగలుగుతున్నారో ఒకసారి మీకు మీరు పరిశీలన చేసుకోండి ప్రియులారా. మరి నీతిమంతులు తల మీద ఆశీర్వాదం ఉంటుందని మరి దేవుడు స్పష్టంగా మాట్లాడారు. నీతిమంతుల మీద ఆశీర్వాదం ఉంటుంది. కానీ గమనించండి, ఈరోజు ఈ యొక్క వీడియో నా ప్రతి ఒక్కరు కూడా మనం కూడా ఎప్పుడు కూడా నీతిమంతులుగానే మనం నడవాలని మరి దేవుడు మనకి చక్కగా తేటగా రాయబడి ఉన్నాడు. ప్రియులారా చూడండి, ఈ రోజుల్లో ఆ స్థితిలో ఎవ ఎవరుంటున్నారో ఏంటనేది మనకి మనం ప్రశ్న చేసుకోవాలి. ప్రియులారా చూడండి, ఈ సాయంకాల సమయంలో నీతిమంతుల మీద ఆశీర్వాదం ఉండును అని మాట్లాడిన దేవుడు ఎవరైతే నీతిమంతులుగా ఉంటున్నారో, ఎవరైతే ప్రభు దగ్గరికి వస్తున్నారో, ఎవరైతే ప్రభువుని ఎరుగుతున్నారో అది మనకి మనం ప్రశ్నించుకోవాలి, మన అంతరంగంలో పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా చూడండి, చాలామంది వస్తారుగా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, లోకమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రియులరా, మరి దేవుడు చక్కగా రాయబడి ఉంది చూడండి. మరి మనం నీతిమంతులుగా ఉంటేనంట ఆశీర్వాదాలు మన మీద మన కుటుంబం మీద ఉంటాయని మరి ప్రభు వారు మాట్లాడారు. ఈ రాత్రి ఈ సాయంకాల సమయంలో ఆ విధంగా మీరు ఉండగలుగుతున్నారా? ఒకసారి గమనించండి, నీతిమంతులుగా ఉండగలుగుతున్నారా? నీతిమంతులు అనగా పాపము లేని వాళ్ళు, శాపముగా శాపగ్రస్తులు అవరు. నీతిమంతులు అనగా పాపం లేదు, స్వార్థం లేదు, అసూయ లేదు. ప్రియులారా చూడండి, ఏది ఇవన్నీ లేని వాళ్ళే నీతిమంతులు అంట, వాళ్ళ మీదే ఆశీర్వాదాలు ఉంటాయని మరి ప్రభువారు తేటగా మాట్లాడారు కనుక మా మరి విశ్వాసులందరూ కూడా ఆ విధంగా నీతిమంతులుగా ఉండాలని ప్రేమతో మీ దైవజనుడిగా ప్రేమతో చెప్తున్నాను. ప్రియులారా చూడండి, ఈ లోకంలో ఎవరు నీతిమంతులుగా ఉంటున్నారు, ఎవరు నీతిమంతులుగా లేరు అనేది మనం మనకి మనం గమనించుకోవాల్సిన అవసరం మనకుంది. మనం నీతిమంతులుగా ఉంటే మనకు ఆశీర్వాదాలు వస్తాయి. మనం నీతిమంతులుగా ఉంటే మన కుటుంబంలో ఆశీర్గా ఆశీర్వాదంగా ఉంటుంది. మన గ్రామాలు కానీ, మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ అందరూ కూడా ఆశీర్వాదించబడతారు. ప్రియులారా గమనించండి, ఈరోజు నీతిమంతులుగా మనం ఉండగలుగుతున్నామా? అది మనం ఒకసారి మనకి మనం ప్రశ్న చేసుకుందాం. మనం ఏ స్థలాల్లో ఉన్నప్పుడు కూడా నీతిమంతులుగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి స్థలంలో కూడా దేవుడు నీతిమంతులుగా ఉండాలని మాట్లాడుతున్నారు. మరి అనేకమైన వాక్యంలో కూడా మరి చక్కగా దేవుడు చక్కగా మీరు పరిశుద్ధతగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, మీరు మీకు మీరు ప్రశ్నలు చేసుకోవాలని మరి ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. కానీ మనము ఏ స్థితిలో ఉన్నామో, నీతిమంతులుగా ఉంటున్నామా? మరి లోకంలో పడిపోయే వాళ్ళుగా ఉంటున్నామా? చూడండి ప్రియులరా, చాలామంది లోకంలో పడిపోయేవారుగా ఉంటున్నారు. ఇంట్లో చాలా విధేయతలుగా ఉంటారు. మరి లోకంలోకి వెళ్ళిన తర్వాత లోకానుసారమైన పనుల కోసం పడిపోయే వాళ్ళుగా ఉంటున్నారు. తల్లిదండ్రుల దగ్గర చాలామంది విధేయతలుగా ఉంటారు, లోబడినట్టు ఉంటారు బిడ్డలు. మరి బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు లోకంలో పడిపోతూ ఉంటారు. ఒకవేళ భర్త అయితే భార్య దగ్గర, పిల్లల దగ్గర చాలా విధేయముగా ఉంటాడు. మరి లోకంలోకి వెళ్తే, ఆయా స్థలాల్లోకి వెళ్తే మరి పడిపోయేవాడిగా ఉంటారు. ప్రియులారా, ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. మీ మీ కుటుంబంలో అటువంటి ఏమైనా ఉంటే గనక ఈ సాయంకాల సమయంలో ప్రభు పాదాలు పట్టుకోండి. ప్రభు మీ పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ప్రియులారా చూడండి, మరి ఒకవేళ భర్తలు కాదు భార్యలైనా సరే వాళ్ళ డ్యూటీలో ఉన్నప్పుడు మరి ఇటువంటి సంఘటనలు ఏదన్నా సాతానుడి సంఘటనలు ఏమైనా జరిగితే గనక మీరు ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు కూడా నీతిగా ఉంటేనంట చక్కగా ఆశీర్వాదాలు మన మీద ఉంటాయని ప్రభు వారు మాట్లాడారు. మరి మన వాక్యం వినేవారు కాదు కానీ వాక్యాన్ని ప్రకటించేవారుగా ఉండాలి. వాక్యానుసారంగా నడిచేవారుగా మనం ఉండాలి. ఆ విధంగా మీరు ఉండాలని ప్రేమతో మీకు చెప్తున్నాను. ప్రియులారా గమనించండి, ఈ వీడియో నా ప్రతి ఒక్కరు కూడా చక్కగా మీరు నీతిమంతులుగా ఉండండి, ఆశీర్వాదాలు పొందండి, మీ కుటుంబాలను రక్షించుకోండి. రానున్న దినంలో చాలా భయంకరమైన పరిస్థితుల్లో క్రైస్తవులు అన్న వాళ్ళు నాయన, అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా దేవుని నమ్ముకునే బిడ్డలందరూ కూడా మరి శోధనలో పడటానికి ఏమాత్రము సమయము చాలా తక్కువగా ఉంది కనుక మరి అందరూ శోధనలో పడతారు. కానీ నిగ్రహము కలిగి ఉండాలని మరి చక్కగా మరి దేవుడు మాట్లాడుతున్నాడు. నీతిమంతులుగా ఉండాలి, చక్కగా తేటగా మనం నిగ్రహం కలిగి ఉండాలి, ఆయన యందు విశ్వాసం కలిగి ఉండాలి, ఆయన యందు బలం కలిగి ఉండాలి, ఆయన యందు మనం చక్కగా భయభక్తులతో నడిచేవాళ్ళుగా మనం ఉండాలి కనుక ప్రభువారు మాట్లాడిన మాటలన్నీ కూడా మన హృదయంలో పెట్టుకోవాలి. మరి సేవకులుగా అనేక మంది అనేక చోట్ల మరి చెప్తూ ఉంటారు చక్కగా మంచి మంచి వాక్యాలు. ఆ వాక్యాలు విని మీరు నీతిమంతులుగా ఉండండి, అలాగే మరి ఆశీర్వాదాలు పొందండి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయా స్థలములో ఆయా పనుల్లో, లోకమైన పనుల్లో మరి చాలా విషయాలకి లోబడుతూ ఉంటారు. చాలా విషయాల్లో మీరు తగ్గిపోతూ ఉంటారు. చాలా సమయాల్లో మీరు విశ్వాసాన్ని విడిచిపెడతా ఉంటారు. ప్రియులరా, నీతి అనగా మనం చేసే పనులు. మనము నీతిగా జీవించడం అంటే మనం మోసం చేస్తున్నామని అర్థం. నీతిగా జీవించమని ప్రభువారు ఎందుకు రాయించారంటే మనం నీతిగా జీవించట్లేదు, మోసంగా ఉన్నాము, వ్యభిచారిగా ఉన్నాము, పాపంలో ఉన్నాము, శాపంలో ఉన్నాము. మరి ఈ ప్రతి విషయంలో కూడా మరి లోకాన్ని పట్టుకుని మనం ఉన్నాము కనుక ప్రభువారు చక్క తేటగా మాట్లాడుతున్నారు. ప్రియులారా చూడండి, మనం ఏ పాపంలో ఉన్నాము, ఏ లోకంలో ఉన్నాము, ఏ శాపంలో ఉన్నాము చూడండి. మనకు మనం ప్రశ్నించుకోవాలి. మనం తప్పు చేసే వాళ్ళు మనకే తెలుస్తుంది. మరి దేవుడైతే హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు గనక, ఆయన ఎవరి మనసులో ఏది ఉందో ఎరిగిన దేవుడు గనక మరి ఆయన ముందే మరి ఆయన గ్రంథంలో రాయించగలిగారు. ప్రియులారా గమనించండి, ఈ రాత్రి నా తప్పు నాకు తెలుస్తుంది, మీ తప్పు మీకు తెలుస్తుంది, మీ పాపం మీకే తెలుస్తుంది, ఎవరి పాపం వాళ్ళకే తెలుస్తుంది. ఈ పాపం మనం చేయకూడదు, ఈ పనులు మనం చేయకూడదు అని మనకు మనం తెలుసు గనక మరి ఆయన ఈ లోకంలో ఈ వాక్యాన్ని ఎత్తి మరి ఆయన మరి మన కొరకు బలియాగమయ్యారు. ఆయన సిలువలో రక్తం కార్చి చనిపోయారు. మరలా త్వరలో రానయ్యుండగా మరి యేసు ప్రభు గారు సిద్ధపడి ఉన్నారు. మరి ఆయన వచ్చే సమయంలో మనందరం కూడా నీతిమంతులుగా ఆశీర్వాదాలు పొందుకునే వాళ్ళుగా మనం ఉండాలని ప్రేమతో ఒక దైవజనుడిగా మీకు చెప్తున్నాను. ప్రియులారా, ఆఖరిగా ఒక మాట చెప్పి నేను ముగించడానికి ఇష్టపడుతున్నా. మీరు నీతిమంతులుగా ఉండడమే కాదు కానీ మీ మీ బంధువులు, రిలేషన్ అందరినీ కూడా, మీ ఇంటి పక్క వాళ్ళు, పొరుగు పక్క వాళ్ళను కూడా మీరు నీతిమంతులుగా తయారు చేయాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే దేవుడు ఏమన్నాడంటే, ఎవరైనా ఒక చెంప కొడితే రెండో చెంప చూపించండి, తగ్గింపు జీవితం జీవించండి. నేను ఎలాగైతే తగ్గించుకుని నేను బలియాగమయ్యానో మీరు కూడా అటువంటి తగ్గింపు జీవితం జీవించుకుంటే ఈ లోకంలో కొన్ని సంవత్సరాలు మీరు అలా జీవిస్తే గనక మీకు రాజ్యంలో యుగయుగాలు మరి సంతోషంగా మీరు రాజ్యంలో ఉంటారని ప్రభువారు మరి గ్రంథంలో ఆయా గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ప్రియులారా చూడండి, ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నాము, ఏ ఏ పరిస్థితిలో ఉన్నాము, మరి ఆ విధంగా మనం తగ్గించే జీవితం మనలో ఉందా, మనం హెచ్చించే జీవితంలో ఉన్నాము, మరి నీతిమంతులుగా మనం ఉంటున్నామా, ఆశీర్వాదాలు మనం పొందుకుంటున్నామా? ఈ సాయంకాల సమయంలో మనకి మనం ప్రశ్న వేసుకుందాం. ప్రియులారా గమనించండి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా మరి నీతిమంతులుగా మీరు నడవండి, మీ కుటుంబాలు మీరు కట్టుకోండి, అలాగే మీ బంధువులను కూడా మీరు కాపాడుకోండి. ఆ విధంగా నీతిమంతులుగా ఉండి ఆశీర్వాదాలు పొందుకుని ఆయన పరలోక రాజ్యానికి వారసులు అవడానికి ఈ కొన్ని మాటలు మీ వినికిడిలో దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవ, వందనాలు, స్తోత్రాలు. ఆయన కొన్ని మాటలు నీ బిడ్డలకు చెప్పడానికి గొప్ప అవకాశాన్ని ఇచ్చారు, అందుకు బట్టి వందనాలు, స్తోత్రాలు. ప్రభా, వీడియో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ నీతిమంతులుగా ఉండాలి, మీ ఆశీర్వాదాలు పొందుకోవాలి, ఏ స్థలంలో ఉన్నా యథార్థంగా జీవించాలి ప్రభా, నీతిగా జీవించాలి, మీ మార్గంలో జీవించాలి. ఈ లోకంలో కొన్ని సంవత్సరాలు మేము బతుకుతాం, తర్వాత మేము చనిపోవాలి ప్రభా. మేము చనిపోయినప్పుడు మీ రాజ్యంలోకి వెళ్ళాలి నాయన. ఆ విధంగా నాయన ప్రభా నీ బిడ్డలు సిద్ధం చేయండి, ఆ విధంగా మీరు బలపరచండి ప్రభా, వాళ్ళ ఉన్న శోధనలు తీసివేసేయండి ప్రభా. నాయన మీరు అనేక మారులు నేను మీ దగ్గరే ఉన్నాను, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నామో అక్కడే ఉన్నానని చెప్పిన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు గనక ప్రభా నీ బిడ్డల్లో మీరుండి ప్రభా, నీ బిడ్డలు ఏదన్నా పొరపాట్లు చేత క్షమించి వాళ్ళని బలపరచండి, స్థిరపరచండి ప్రభా. సేవకులుగా మేము చెప్పవలసిన మాటలు మేము మాట్లాడాము నాయన, తర్వా తర్వాత పనంతా మీదే ప్రభా. ఆ విధంగా నీ బిడ్డలు నడిపించండి. బిడ్డలందరూ కూడా నాయన ఈ సాయంకాల సమయంలో ఈ పాదాలు పట్టుకుంటున్నారు, మీరే కృప చూపించి నడిపించి బలపరిచి, ఏ యోగ్యత లేని నన్ను, ఏ బలం లేని నన్ను, ఏ ఏ ఎన్నిక లేని నన్ను ప్రభు వాడుకుంటున్నారు ప్రభా. అందుని బట్టి వందనాల. కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి. నాకు ఇచ్చే తోడబుట్టుల్ని, అలాగే నా బంధువుల్ని, స్నేహితులందరినీ కూడా మీరు కాపాడండి ప్రభా. మాకు మేము మా కుటుంబాలు కాపాడుకోకపోతే సాతానుడికి మేము దొరికిపోతాం నాయన, పాపముకి మేము దొరికిపోతాం ప్రభా. ఆ పాపానికి దొరకకుండా మేము అనుదినం ప్రార్థన చేసే కృప మాకు అనుగ్రహించండి. సేవకులుగా మేము అనేక మందికి ప్రార్థన చేసే కృప మాకు ఏముంది ప్రభా. అనేకమైన ఆత్మల్ని రక్షించినట్లుగా మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నీ బిడ్డలు ఉన్న ప్రతి బిడ్డ కూడానైనా, ఈ వీడియో ఉన్న ప్రతి బిడ్డ కూడానైనా ప్రభు ఆశీర్వాదాలు పొందడానికి సహాయం చేసి నడిపించి బలపరిచి కృప చూపించమని యేసు పరిశుద్ధమైన నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.